హాయ్ అండి, నైట్ అన్నం మిగిలిపోయింది, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా వచ్చింది. అదేంటో చెప్పే ముందు నేను మీ వండర్ ఉమెన్ ఎస్ఎంఎస్. మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నైట్ అన్నం మిగిలిపోయింది, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఇంతలోకి మా పిల్లలు పులిహోర అడిగారు. సో పులిహోర ప్రిపరేషన్ ఇది అందరికీ తెలుసు అనుకో. నా స్టైల్లో పులిహోర ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా రైస్ని తీసుకొని రైస్ని ఒక పళ్ళెంలో వేసుకున్నాను. తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టుకొని నూనె వేసి దాంట్లో పోపు దినుసులు అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు వేసి కొంచెం వేగిపోయిన తర్వాత దానిలోనే కొంచెం చిన్న సైజు అల్లం ముక్కలు కూడా వేసుకొని దానిలోనే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకున్నానండి. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దానిలోనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి కొంచెం చిటిపిట్లు ఆడిన తర్వాత దానిలోనే చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోయిద్ది, ఎక్కువసేపు ఉంచితే నల్లబడిపోయిద్ది. తర్వాత అన్నంలో ఎక్కువ రైస్ ఉంది కాబట్టి నేను నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయలను ముందుగా రసం తీసేసుకొని ఒక గ్లాస్లో పెట్టుకున్నాను. ఆ నిమ్మకాయ రసం రైస్లో వేసేసి తర్వాత ఈ పోపు దినుసులు తాలింపులు కూడా వేసేసుకొని సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఫైనల్లీ పులిహోర రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.